అతి తక్కువ ఖర్చుతో తల్లిదండ్రులవ్వాలనే మీ కలను నిజం చేస్తోంది రోహిత్ టెస్ట్ బేబీ సెంటర్ ఖమ్మం హాయ్ హరి ఎలా ఉన్నావు బాగున్నా ఎక్కడ మీది నేను ఇక్కడ హైదరాబాద్ పుట్టి వెళ్ళాను హైదరాబాదేనా హైదరాబాద్ ఓకే అంటే నార్మల్గా ప్రాపర్ విలేజ్ అనేది ఉంటుంది మా నల్గొండ కొలంపాక దగ్గర ఓకే స్టడీస్ ఏం చేశారు స్టడీస్ నాది ఇంటర్మీడియట్ అయిపోయాక దెన్ నేను మ్యూజిక్ ప్రొడ్యూసర్ మ్యూజిక్ సైడ్ షిఫ్ట్ అయిపోయినా దాంతో పాటు నేను డీజేయింగ్ కూడా చేస్తాను డీజేయింగ్ చేస్తాను క్లబ్స్ ఇప్పటికే చేస్తారా ఇప్పటికీ ప్రస్తుతం నేను ఫ్రీలాన్సింగ్ చేస్తాను ఓకే సో దాంతో పాటు నేను మ్యూజిక్ చేస్తా ఉంటా ఓకే ఓన్ కాదు ఓన్ గానే చేస్తా ఉంటా సో నేను ఏదైనా మేబీ బ్యాక్గ్రౌండ్ స్కోర్స్ లేదంటే ఎవరైనా కొంచెం మా జనర్లో ఎప్పుడు అంటే హౌస్ మ్యూజిక్ నేను ప్రొడ్యూస్ చేస్తా సో మాకు సెపరేట్ లేబుల్స్ ఉంటాయి అన్నమాట అస్ ఏ డీజే సో దాంట్లో రిలీజ్ చేస్తాను ఓకే ఫ్యామిలీ వగ్ర ఉంటే ఏంటి ఫ్యామిలీ ఫాదర్ ఆయన ప్రస్తుతానికి అయితే రిటైర్ అయిపోయాడు అంటే ఇంట్లో కూర్చుంటాడు మమ్మీ స్టార్టింగ్ నుండి హౌస్ వైపు సో ఆయన ఇంతకు ముందుకు కూరగాయలు అమ్ముతున్నాయి మమ్మీ కాదు ఓన్లీ ఫాదర్ అమ్ముతుండే దానికి ముందు ఆయన ఉష ఇంటర్నేషనల్స్లో పనిచేసి అక్కడికి వద్దు ఓన్గా చేసుకుందాం అని చెప్పి ఆ తర్వాత కూరగాయలు అమ్మడం దాని తర్వాత ఇప్పుడు మేము సెటిల్ అయినాం కాబట్టి వాళ్ళిద్దరికి జర రిటైర్మెంట్ ఇచ్చేసాం ఇంట్లో కూర్చుంటారు ప్రస్తుతానికి ఇంకా ఫాదర్ అప్పుడప్పుడు ఊరికి వెళ్తాడు మాకు కొంచెం వన్ ఎకర్ అట్లా ఉంది అక్కడ సో అక్కడ ఇప్పుడు అగ్రికల్చర్ జర సెటప్ చేద్దామని ఆయన చాలా కాంట్రవర్సీలు జరిగినాయి కదా ఇది రీసెంట్ టైమ్స్ లో ఓకే ధమ్కీలు కూడా వచ్చినాయి నాకు అవునా పల్లవి ప్రశాంత్ ఏదో గొడవ విన్నాను ఏంటి గొడవ సో బేసికలీ పల్లారి ప్రశాంత్ని నేను క్వశ్చన్ చేయడం ఏంటంటే నువ్వు ఏదైతే బిగ్ బాస్లో ఉన్నప్పుడు నువ్వు ఏదైతే చేతి నుంచి ఇచ్చిన నేను రైతులతో ఉంటా రైతుల కోసం ఉంటా అనేది ఆ తర్వాత సడన్గా నువ్వు సెలబ్రిటీ సైడ్ షిఫ్ట్ అయినా నాకు అది కూడా ప్రాబ్లం లేదు కానీ ఇదే తెలంగాణలో మనకి చాలామంది రైతులకి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆ ప్రాబ్లమ్స్ని నువ్వు అడ్రస్ చేస్తే బాగుండేదని నేను అనుకున్నాను అది ల్యాగ్ అవుతా ఉంది మనోడు పట్టించుకుంటే లేడు సో దెన్ ఆఫ్టర్ నేను వీడియో చేయడం స్టార్ట్ చేసినా ఓకే టార్గెట్ చేసినట్టు నాకైతే మరి టార్గెట్ అనేది టార్గెట్ చేయాల్సిన అవసరం నాకేం లేదు ఆయనకి సో నువ్వు ఏదైతే మాట మాటిచ్చావు ఆ మాట నమ్మి రైతు బిడ్డలు నాట్ ఓన్లీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతు బిడ్డలు కూడా చాలా మంది స్ట్రగుల్ చేసి ఓట్లు వేసి ఒక కామినేటర్ గెలవాలా అని చెప్పి అందరినీ కాదని గెలిపించాం అట్లీస్ట్ నువ్వు ఆ క్రెడిటబిలిటీ ఉంచుకోవాలి కదా లేదు ఆ థర్టీ ఫైవ్ ల్యాక్స్ గురించే కొట్లాడటానంటే నాకు అవసరం కూడా లేదు నువ్వు ముప్పై ఐదు లక్షలు సంపాదించుకో మూడు కోట్లు సంపాదించుకో నాకు ఫరకపడదు నేను అడిగేది ఆ నువ్వు ఏవైతే స్టేట్మెంట్స్ ఇచ్చినావు దానికోసమే నేను కూడా ఒకసారి ఓటేసిన ఆయన వెళ్ళి ఆబ్వియస్లీ నేను ఓటేసినప్పుడు నా ఓటుకి వాల్యూ ఉంటుంది నేను అడుగుతా బరాబర్ అడుగుతా నన్ను ఎవరైతే క్రిటిసైజ్ చేస్తున్నారో వాళ్ళు ఓటేసిన వాళ్ళకి వాల్యూ లేదేమో వాళ్ళ ఓటుకి అసలు వాళ్ళకే విలువలేదేమో వాళ్ళతో నోటు తర్వాత వాళ్ళని గుద్ద వాళ్ళకి ఫరగపడదేమో నాకు ఫరగ అడుగుతాను సో నేను యాజ్ ఏ ఇన్ఫ్లుయెన్సర్ నేను కూడా తిరగడం జరిగింది విలేజెస్లో నేను కూడా చూస్తూ ఉన్నా నేను ఈవెన్ స్కూల్స్కి పోతా కాలేజెస్కి పోతా ఫార్మర్స్ని మీట్ అవుతా అక్కడున్న డైలీ లేబర్స్ని కలుస్తా వీవర్స్ని కలిసిన పోచంపల్లి వీవర్స్ని కలిసిన చాలా స్ట్రగుల్స్ ఉన్నాయి ఊర్లలో అవి బయట నువ్వు ప్రొజెక్ట్ చేయవచ్చు నువ్వు యాజ్ ఏ నువ్వు ఈ స్టేజ్లో వచ్చినాక యూ కెన్ క్వశ్చన్ గవర్నమెంట్ నువ్వు అన్న ఈ మనవాడన్న స్టేట్మెంట్ కదా నా సీఎం దేవులు నేను చేపిస్తాను అని నువ్వు ఇనిషియేట్ చేయకపోతే నువ్వు సీఎంఏ నువ్వు సీఎం కాదు ఎమ్మెల్యే కూడా కాదు అది చేస్తారే నువ్వు ఇవన్నీ చేస్తా అన్నప్పుడు ఆ స్టేట్మెంట్స్ రాంగ్ కదా నువ్వు బ్లేమ్ ఒక కామన్ పర్సన్ మా దగ్గర నుండి వచ్చి మనోడు కూడా ఇదే పరిస్థితి చేస్తే ఇంకో క్వశ్చన్ చేస్తా మనం చెప్పండి దట్ ఈస్ ద రీజన్ చూసి చూసి వెయిట్ చేసి వెయిట్ చేసి నేను రియాక్ట్ అయినా అంతేనా ఫాలోవర్స్ పెరుగుతారని చెప్పా ఫాలోవర్స్ నాకే బ్రో ఫాలోవర్స్ నాకు అవసరం లేదు మేబీ ఫాలోవర్స్ వస్తే నేను కూడా హ్యాపీ అవుతానేమో హ్యాపీ ఇన్ ద సెన్స్ ఎట్లా అంటే నేను కూడా నేను చెప్పేది నేను చేసేది పల్లవ్ ప్రశాంత్ లేదంటే ఇంకొక ఇన్ఫ్లుయెన్సర్ గురించే కాదు నేను మాట్లాడేది నా ఏంటంటే రీల్ చూసుకుంటే ఎడ్యుకేషన్ గురించి మాట్లాడినా రీసెంట్ టైమ్స్లో ట్యాక్సెస్ మన ట్యాక్సెస్ ఉన్నప్పుడు ఆ స్టేట్మెంట్స్ ఇచ్చిన పాలిటీషియన్స్ని క్వశ్చన్ చేసిన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చే ముందు సిక్స్ గ్యారెంటీస్ దాని మీద కూడా క్వశ్చన్ చేసినాను ఇవన్నీ ఉన్నాయి ఆల్మోస్ట్ ఆల్ వన్ ఎయిటీ రీల్స్ ఏమో పెట్టినా నేను డిఫరెంట్ కేటగిరీస్ పెట్టినా ఈవెన్ సెంట్రల్ లో పెట్టినా స్టేట్లో పెట్టినా వీళ్ళిద్దరితోనే నాకు ఫాలోవర్స్ వస్తారు ఇంకా నేను నేను రిస్క్ చేస్తున్నా అందరినీ క్వశ్చన్స్ ఇంకా విషయం ఏంటి ఏంటి అసలు ఇష్యూ ఆవిడతో బర్రెలక ఆమె ఓన్లీ నిరుద్యోగులను ఫోకస్ చేస్తుంది సో స్టార్టింగ్ నుండి చూసుకుంటే ఆమె గ్రూప్ యాస్పరెంట్ అన్నారు గ్రూప్ యాస్పిరెంట్కి గ్రూప్ గురించి నాలెడ్జ్ ఉన్నాం రీసెంట్ ఇంటర్వ్యూస్లో గ్రూప్లో మీ పోస్ట్ సిఏ పోస్ట్ ఉందని చెప్పిందా గ్రూప్ టూలో నువ్వు గ్రూప్ ఆస్పిరెంట్ అయినప్పుడు గ్రూప్ వాళ్ళని ఎట్లా ఎడ్యుకేట్ చేయాలో ఉండాలి అది లేకుండా నువ్వు డైరెక్ట్ ఓన్లీ ధర్నాలలా కనిపించడం లేకపోతే సోషల్ మీడియాలో ఏడవడం నన్ను ఇట్లా అంటురు అట్లా అంటురు అట్లా ట్రోల్ చేసిన ఎంపీ ఎలక్షన్స్ టైంలో చాలామంది ట్రోల్ చేస్తున్నారు ఆ ఆమె విడిచింది నీకు చాలా పెద్ద పెద్ద సపోర్ట్ చేసిర్రు ఆమె చాలామంది పెద్ద పెద్దోళ్ళు సపోర్ట్ చేసినప్పుడు వాళ్ళ దగ్గర గైడెన్స్ తీసుకోవాలా జేడి లక్ష్మీనారాయణ సార్ ఆయన కూడా వచ్చి ప్రచారం సపోర్ట్ చేసి ఇంకొక ఆయన యుఎస్ఏ నుండి వచ్చిండి ఆయన కూడా సపోర్ట్ చేసినప్పుడు నువ్వు వాళ్ళ దగ్గర నాలెడ్జ్ తీసుకోవాలా ఇంప్రూవ్ చేసుకోవాలా సేమ్ బ్లాండర్స్పీట్ రిపీట్ చేస్తానే ఉన్నా ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు ఎంపీ ఎలక్షన్స్ అయిపోగానే నేను విత్డ్రా అయిపోతున్నా పాలిటిక్స్ ఉన్నాను సడన్గా గా నీకు గుర్తుకొచ్చింది సడన్గా అశోక్ సార్ గుర్తుకొచ్చింది నాకు నేను అనిపించింది సోషల్ మీడియా కోసం పబ్లిసిటీ అంటారా నాకు అట్లానే అనిపిస్తుంది నిరుద్యోగులు నిరుద్యోగులే అంటున్నావు నువ్వు బేసిక్ చూసుకో నిరుద్యోగులు ఎట్లా తయారవుతావు నీకు ప్రాపర్ ఎడ్యుకేషన్ లేదు స్కిల్ సెట్ లేనప్పుడు లేదంటే అందరికీ రైట్ ఉంది గవర్నమెంట్ ఎగ్జామ్ రాయడానికి కాదంటలే కానీ నువ్వు బేసిక్స్ నుండి తీసుకో స్కూల్ ఎడ్యుకేషన్ నువ్వు గవర్నమెంట్ స్కూల్స్కి పోయి చూడు ఎట్లుంది ఇంటర్కి వచ్చేటప్పటికి నువ్వు గ్రూప్స్ మాత్రమే ఉన్నాయి నువ్వు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం నువ్వు పోతే వాళ్ళకి ప్రిపేర్ కూడా చేయలేరు అంటే ఇవన్నీ నువ్వు కాన్సన్ట్రేట్ చేయొచ్చు నువ్వు నీ దగ్గరనే నువ్వు నుంచి నా కాన్స్టిట్యున్సీ థర్టీ విలేజెస్లో నువ్వు ఇవన్నీ తిరిగి నువ్వు కవర్ చేయవచ్చు నువ్వు చూపించవచ్చు నువ్వు వాళ్ళతో భరోసా అయ్యవచ్చు అవి లేవు కానీ నిరుద్యోగులు నిరుద్యోగులు నువ్వు ఎడ్యుకేషన్ పర్ఫెక్ట్ చెప్పి మీ ఊళ్ళతోని మాటలు మాట్లాడద్దు కదా చేయాలా ఎట్లీస్ట్ నువ్వు చేయాల నాకు ఇవన్నీ కూడా నేను తిరిగితే నాకు కూడా అర్థమైంది బ్రదర్ నేను నల్గొండ తిరిగిన నేను నిన్న నిన్న నేను వరంగల్ కూడా పోయినా స్టూడెంట్స్ మాట్లాడినా వాళ్ళు చెప్తూ వీళ్ళది గురించి మాట్లాడుతున్నప్పుడు మీరు వీడియోలు చేశారు కదా మరి థ్రెడ్స్ ఏమైనా వచ్చినాయా మీకు ఆబ్వియస్లీ వచ్చినాయి నాకు పల్లె ప్రశాంత్ వాళ్ళ ఫ్యాన్స్ అంట ఆయనతో కూడా కళ్ళం కూడా కనిపిస్తుంది నలికేస్తా అంటుంది ఇంకొకటి మా హైదరాబాద్ లేడా నాకు అనిపిరా నేను నాలుగే జీవితా అంటుంది బ్రదర్ నేను ఒక వీడియో ఆడియో వినిపిస్తాను ఓకే వాళ్ళు

దీని తర్వాత కూడా ఇంకొక ఆడియో ఉంది నేను ఐ డోంట్ వాంట్ దాని దానికన్నా చెండాలంగా ఉంది నాకెంత నాకు అనిపిస్తుంది అరే మీకు కామెంట్లలో ఈ అమ్మ కక్క లెక్క పెట్టడం లేకపోతే ఇట్లాంటి ఆడియో మెసేజ్ పెట్టడం ఏమొస్తుంది పోయి నిజంగా మీకు మీరు కావాలనుకుంటే మీ త్రూ మీరు ఇన్వెస్టిగేట్ చేసుకోరు రియాలిటీ అన్న మీకు అర్థమవుతుంది ఓకే లేదంటే మీరు ఇట్లనే అనుకున్నప్పుడు మీరు ఫిక్స్ అవుతారా మీ అమ్మలని మీ చెల్లెలని మీరు వాళ్ళకి గాలికి వదిలేస్తారా లేకపోతే మమ్మల్ని తిడుతున్నప్పుడు మీకు అనిపించాలి మేము ఏ రోజు బూతులు మాట్లాడలేను నేను బూతులు బూతులు అమ్మకక్కకి లెక్క పెట్టాను లెక్క పెట్టలేదు నా రీల్స్ అన్నీ చెక్ చేసుకున్నాను అన్నీ చెక్ కూడా నేను ఏ రోజు మాట్లాడను నేను ఆ రోజు డిసైడ్ అయినా నాకు కూడా వస్తాయి నేనేమి పాయలోనే రాలి నేను కూడా లో క్లాస్లోనే చూస్తున్నాను కానీ నాకు ఆ ఎథిక్స్ ఉన్నాయి కాబట్టి ఉంచుకున్నాను అట్లా ఈ కొడుకులేమో సంభిస్తాము నాకే సం నా గొప్పదే కాదు బ్రో చాలా మంది చాలా మంది ఎవరైతే క్వశ్చన్ చేస్తారో వాళ్ళ కింద కామెంట్స్ అన్ని ఇవే ఉంటాయి ఏం కదా నాకు నువ్వు ఫ్యానిజం చూపించాలనుకుంటే మా ఓడు దీనికంటే బెటర్ చేసి చూపిస్తాడు రా అని చెప్పి పనిలో చూపి మోతావరం మోతావరే కరెక్ట్ కదా పొద్దుగానే పల్లె ప్రసెంట్ అన్నా ఎడిపోతుంది అన్న మా దగ్గర ఈ ఇది ఉందా మా ఊర్లా నువ్వు అన్న అని చెప్పు నీ అయితే రైతులు రా పై ఎందుకంటే వాళ్ళకి కూడా ఉండే ఒక పూట గడవదు ఒక పూట మిస్ అయితే వాళ్ళకి గడవది నువ్వు పోయి చూసుకోవాలి కదా ఎప్పుడో ఒక దగ్గర ఒక సిచ్యువేషన్ అయినప్పుడు దాన్ని చేసినావు నేను హ్యాపీ ఫీల్ అవుతున్నాను కానీ నువ్వు నువ్వు వాళ్ళొక్క లేకపోతే మీ ఊరు ఒకళ్ళు లేకపోతే మీ నలుగురు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఓట్లేస్తే నువ్వు గెలవలేవు కదా టూ స్టేట్స్ కలిపి ఓట్లేస్తే గెలిచినవు మరి మరి ఆపేద్దాం అని అనిపించలేదా ఎన్ని థ్రెడ్స్ వస్తున్నాయి కదా మరి నీకు ఇంత ఇంత దారుణంగా తిడుతున్నారు ఎందుకు మనకెందుకు అని అనిపించలేదా ఏం లేదు బ్రో నేను ఫస్ట్ ఫిక్స్ అయిపోయినా నేను దీనికంటే ముందు కూడా నాకు యూట్యూబ్ ఛానల్ ఉండే మాంకీ హరీ స్టాక్స్ నా దాంట్లో సబ్స్క్రైబర్స్ ఎక్కువ లేకుండా కానీ వ్యూస్ మాత్రం ఒక్కొక్క వీడియోకి త్రీ ల్యాక్స్ ఫిఫ్టీన్ థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్ అట్లుండే నేను దాంట్లో దీనికంటే రా కంటెంట్ దట్టు పాలిటిషియన్స్ని క్వశ్చన్ చేసిన వీవర్స్ లైఫ్ సెట్ నేను చూపించాను ప్లస్ రీసెంట్గా ఒక నారాయణ కాలేజ్ స్టూడెంట్ చనిపోయినప్పుడు కూడా నేను కూడా అక్కడనే ఉస్మానియా హాస్పిటల్ ఉంది వాళ్ళ పేరెంట్స్తోని ఆ ఇన్సిడెంట్స్ కూడా మేము ప్రొజెక్ట్ చేసినా పాలిటీషియస్ని క్వశ్చన్స్ అడిగారు నేను గీలో గీ థ్రెడ్స్కి నేను భయపడేటోని కాదు నాకు అసలు ఫరక్ కూడా పడదు బ్రో కానీ నోరు అదుపులో పెట్టుకుంటే మంచిగా అనిపిస్తుంది నాకు కూడా చాలా మంది క్వశ్చన్స్ అడుగుతాం మనకు ఉంది ఫ్రీడమ్ ఉంది అడిగేటట్టు క్వశ్చన్స్ నువ్వు ఆన్సర్స్ అయ్యి లేకపోతే పని అనేది చూపి మాకు నోరు అంతే కదా సింపుల్ ఓకే ఇప్పుడు ఈ వీడియో ద్వారా పల్లై ప్రశాంత్ ఫ్యాన్స్కి బరెలక్క ఫ్యాన్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు బరెలక్క ఫ్యాన్స్కి పల్లై ప్రశాంత్ ఫ్యాన్స్కి నేను ఒకటే చెప్తాను బ్రదర్ మీరు అయితే ఆదరిస్తుందో వాళ్ళని ఎక్కడ ప్రాబ్లం ఉంటే అక్కడ అడ్రస్ చేయరు చెప్పురి బ్రదర్ ఈ ప్రాబ్లం అవుతుంది ఈ ప్రాబ్లమ్ని మీరు వచ్చి చూస్తే అన్న లేకపోతే అక్క అని మీరు చెప్పుర్రి దగ్గరుండి తీసుకపోరి అంతేగాని వదిలేయకు ఇటు ఇట్లా అనుకో వాళ్ళు విడిగా ఏదైనా స్టేట్మెంట్ చేసుకుంటారు మీరు పిచ్చోడ్లక్క మా మేము మేము కొట్టుకుంటున్నాం అని చెప్పి కొట్టుకోరు అంతే క్వశ్చన్స్ రేజ్ వాళ్ళు ఎక్కువ అవుతారు ఇంకా మీకు మీరు ముందుకు రావడానికి కారణం ఏంటి అంటారు సో వీళ్ళు ఒక కాదు స్టార్టింగ్ నుండి నేను త్రీ ఫోర్ మంత్స్ నుండి నేను వీడియోస్ చేస్తున్నా దానికి రీజన్ ఏంటంటే ఈవెన్ హైదరాబాద్లో నేను ఇంత లగ్జురియస్ లైఫ్ అనుభవిస్తున్నా లేదంటే నా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్కు చూసుకున్న కూడా వాళ్ళు మంచి లగ్జరీస్ లైఫే అనుభవిస్తారు దే ఆర్ లైక్ వెల్ సెటిల్డ్ ఒక బిజినెస్ బిజినెస్ ఉన్నాయి కొంతమంది యూఎస్లో యూకేలో సెటిల్ అయింది అట్లాంటివి నేను ఇంత రిచ్ లైఫ్ అనుభవిస్తున్నప్పుడు ఊర్లో ఎందుకు ఊర్లో ఉన్న వాళ్ళు ఎందుకు వాళ్ళకి స్కోప్ లేదని ఒక ఉద్దేశంతో నేను అక్కడ నా ఊరు చుట్టుపక్కల తిరిగినప్పుడు నాకు రియలైజ్ అయింది అంటే వాళ్ళకు ఒక డైరెక్షన్ లెస్ ఎడ్యుకేషన్ దొరుకుతుంది ఫస్ట్ థింగ్ ప్రాపర్ మెడికేషన్ లేదు ఆ మెడికేషన్లో కూడా చాలా ఫాల్ట్స్ ఉన్నాయి సో ఈవెన్ నువ్వు గవర్నమెంట్ హాస్పిటల్ పోతే బ్రదర్ ఇన్ఫ్లుయెన్స్ ఉండాలా అట్ట దాపరమైంది అండ్ నువ్వు ఎడ్యుకేషన్ విషయం ప్రైవేట్ స్కూల్స్ సంగతి ప్రైవేట్ కాలేజెస్ కూడా వెళ్ళినా నేను ఆడబోయి చూసుకున్నాను చాలామంది స్టూడెంట్స్ని టార్చర్ చేయడం జరుగుతుంది ఇప్పుడు మన సర్టిఫికెట్స్ హోల్డ్ చేస్తారు ఓల్డ్ ఇయర్ వాళ్ళు అసలు టార్చర్ చూపిస్తారు పేరెంట్స్కి క్వశ్చన్ చేయాలంటే కూడా వాళ్ళకి ఆ నాలెడ్జ్ కూడా లేదు భయం మన దగ్గర టీచర్స్ని కూడా మనం దేవుళ్ళకి చూస్తాం ఆ రెస్పెక్ట్ కూడా పెట్టుకోవద్దు సార్ ఇప్పుడు ఇట్లాంటి సర్టిఫికే ఇట్లాంటి కొన్ని సర్కమ్స్టాన్సెస్ కొంతమంది అయితే పాపం సూసైడ్ చేసుకో కొంతమంది బ్యాంకుల్లో వచ్చి మీద వాడడం అవి నేను చూసినా నేను నాకు నా ఊళ్ళో చూసిన నేను నా చుట్టుపక్కల ఊళ్ళల్లో చూసిన నేను తిరిగిన ఊళ్ళలో చూసిన నేనైతే పోచంపల్లి వెళ్ళినప్పుడు పాపము ఆ వీవర్స్కి అక్కడ సొంతంగా ఇంట్లలో చేసుకుంటారు కదా ఒక్కొక్కసారి వాళ్ళు కార్పొరేట్ ఇట్లా ఎవరైనా షాపింగ్ మాల్స్ వాళ్ళు వచ్చి వాళ్ళు తీసుకున్నప్పుడు సిక్స్ మంత్స్ దాకా పేమెంట్స్ అయిపోతాయి వాళ్ళు ఇల్లు ఎట్లా కడుస్తారు వాళ్ళకి ఇంతకు ముందుకు ఏదైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కొన్ని సబ్సిడీస్ ఉండేనంట అవి ఇప్పుడు కంటిన్యూ అయితే లేవంట అవి తీసేసినట్ట మేబీ ఫిఫ్టీన్ తర్వాత ఏందో తెలియదు కొంతమంది అయితే అన్న ఇంకో రెండు నెలలు అయితే నాకు కూరగాయలు దీని అని లేవనుకున్న చెప్పుకున్న ఉన్నారు ఫామ్ ఫార్మర్స్ అయితే ఇంకా చాలా కరేజ్గా ఉన్నాయి వాళ్ళైతే పాపం వాళ్ళ పిల్లలని ఎందుకు చదివిస్తారో ఐడియా లేదు సార్ నిన్న పోతే ఆ పూర్వంకి నేను అడిగిన నేను తమ్మి నువ్వు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నావు కదా ఏం చేద్దాం అనుకుంటున్నావు అంటే ఇంజనీరింగ్ చేద్దాం అనుకుంటున్నాను అన్నాడు సరే ఇంజనీరింగ్ చేద్దాం అనుకుంటున్నావు కదా మరి మీ గవర్నమెంట్ కాలేజ్లో ఎంసెట్ కానీ అట్లీస్ట్ ఎంసెట్ మీకు ప్రొవైడ్ చేస్తున్నా అంటే ఎంసెట్ లేదు ఏం లేదు ఆ పూర్వంలో అది కదా మరి ఎట్లా తమ్మి మరి మీరు ఇంజనీర్ ఎట్లయితే తమ్మి అంటే బయటపోయి చదువుకోవాలన్నా నేను మళ్ళీ ప్రైవేట్ కోచింగ్ తీసుకోవాల్సి వస్తుంది అంటే దానికి వన్ ఇయర్ వేస్ట్ ఈ టూ ఇయర్స్ ఇక్కడ చదువుతాడు ఆ పోరాడు ఫైవ్ ఓ క్లాక్ దాకా ఆయనే ఉంటాడు నేను పోయింది సంబేర్ స్టేషన్ కనుకర్ అవుతాడు లోపల దానిపై జాఫర్ గార్డ్ అని చెప్పి ఒక ఏరియా ఉంది ఆ ఊర్లో అది ఆ ఊర్లో అది ఆయన ఇప్పుడు కోచింగ్ తీసుకోవాలనుకుంటే మళ్ళీ హనుమకొండ దాకా రావాలండి సో ఆయన ట్రావెల్ ఎప్పుడు చేస్తారు ఆ పిల్లోడు ఎప్పుడు ట్రావెల్ చేస్తారు ఇప్పుడు చదువుతాడు గవర్నమెంట్కి ఇంత సెన్స్ లేదా ఈ మినిమం ఇంత చదివించిన వాళ్ళు ఇది ఈ కోచింగ్ ప్రొవైడ్ చేయాలి అని చెప్పి ఇప్పుడు వాళ్ళు మాట్లాడుతున్నారంట ఇంకా డిస్కషన్స్ ఎత్తున్నాయి ఇప్పుడు ఆ పొరలు సెకండ్ ఇయర్ ఇంకో సిక్స్ మంత్స్లో సిలబస్ అయిపోతుంది అకాడమిక్సే కంప్లీట్ అయిపోతుంది ఇప్పుడు డిస్కస్ చేస్తున్న ఎంసెట్ కాలా అది కూడా ఒక టెన్ మెంబర్స్ అట్లా అని చెప్పి ఇది ఒక ఇది ఇంకో డిస్క్రిమినేషన్ మంచిగా చదువుకునేటోళ్ళకి ఇస్తా అని చెప్పి ఓకే ఇట్లాంటి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి వీళ్ళిద్దరు వీళ్ళిద్దరూ మెయిన్ ఎందుకంటే ఇట్ సైడ్ నువ్వు నిరుద్యోగుల గురించి మాట్లాడుతున్నావు నువ్వు బేసిక్స్ నుండి తీసుకొని రావాలి నువ్వు ఎక్నాలజ్ చేయాలి పబ్లిక్కి నువ్వు ఎక్నాలజ్ చేస్తాలేవు నువ్వు ఈ మనో రైతుల గురించి మాట్లాడి రైతులకు పైసలు ఇస్తేనే హెల్ప్ అని ఫీల్ అయితే అది తప్పు బాగా రైతులకి డబ్బులు ఇస్తేనే హెల్ప్ అంటే అది చాలా పెద్ద తప్పు డబ్బులు ఇవ్వడం ఈజ్ వన్ ఆఫ్ ద పార్ట్ ఆఫ్ హెల్ప్ అది కాకుండా నువ్వు నాలెడ్జ్ చేయొచ్చు ఇంకొక ఆయన ఉన్నాడు ఇంకేం చేయగలుగుతాడు రైతు కదా అతను కూడా అతను కూడా పని చేసుకోవాలి కదా సి బ్రదర్ ఇగో రైతు బడి అని ఒక అతను అయినా నాలెడ్జ్ చేస్తాం ఎక్నాలెడ్జ్ చేస్తాడు అనమాట ఈ పంట వేసుకుంటే ఈ సీజన్లో బాగా అట్లాంటి ఐడియాస్ ఇవ్వచ్చు నువ్వు మనోడు నువ్వు ఇప్పుడు అన్నావు కదా పల్లె ప్రశాంత్ గురించి ఏమని రైతే కదా ఆయన పని చేసుకోద్దాను ఆయన ఆ పని కాకుండా మరి సెలబ్రిటీస్ దగ్గరికి వచ్చి ఎండ్రోస్మెంట్ ఎట్లా చేసుకుంటున్నాడు ఆ టైం మీకు వచ్చింది ఆయన మన సెలబ్రిటీ దగ్గరికి వచ్చి ఎండోస్మెంట్ చేస్తాం కదా మరి ఆ టైం నుంచి వచ్చింది ఓకే కరెక్టే కదా నువ్వు బిగ్ బాస్కి వచ్చి ఈ స్టేజ్కి రాని కారణము ఈ రైతు బిడ్డలే ఈ రైతులే మరి వాళ్ళ గురించి పట్టించుకోకపోతే నువ్వు ఎన్వర్టైస్మెంట్ చేసుకుంటే నీ జోట్లో గల్ల నిండుతుంది కానీ వాళ్ళ ప్రాబ్లమ్ చేయడం కానీ సరే నువ్వు అంత దగ్గర పోకు న్యూస్ దిగి పొద్దుగా లేస్తే న్యూస్ పేపర్ చూస్తే డిఫరెంట్ న్యూస్ పేపర్స్ డిఫరెంట్ ఆర్టికల్స్ వస్తున్నాయి రైతుల గురించి వస్తున్నాయి ఇప్పుడు ఫ్రెష్ రైతు బంధు ఫిఫ్టీన్త్కి ఎంతమందికి వస్తుందో ఎంతమందికి వస్తలేదు నీకు న్యూస్ పేపర్లన్నీ అడ్రస్ చేస్తారు మరి ఆ మాత్రం ఉండదు నువ్వు ఒక స్టేట్మెంట్ ఇవ్వచ్చు కదా అజయ్ ఇన్ఫ్లుయెన్సర్ తప్పేముంది ఓకే అంతమంది నమ్మినప్పుడు ఈ చిన్న స్టేట్మెంట్ ఇవ్వడం తప్పేమ ఆ రోజు నువ్వు పోలీసు వాళ్ళు ఒక రీళ్లు తీసారు అవి ఏమంటారు ఆ ర్యాలీ తీయ తీస్తా అని చెప్పే తీరురా తీరు పోలీస్ వాళ్ళకి వచ్చా బయటికి వచ్చిన తర్వాత తీరురా తీరు చూడరు ఈ పోలీసు వాళ్ళు ఎట్లా దౌజన్ అన్న రైతు బిడ్డ ర్యాలీ తీసుకోద్దా అన్నీ ఈరోజు రైతు బిడ్డలు కనిపిస్తారండి అరడే పాపం ఆ రోజు కూడా నాకు అనిపించింది పోలీసు ఒక అంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తాను అని క్లియర్గా చెప్తురు మనం కానీ మనోడు హైలైట్ చేసాడు ఆ ఇష్యూ నాకు అనిపించింది నాకు అనిపించడం నిజం నిజంపై ఎందుకంటే నేను పోలీసు వాళ్ళ దగ్గర పోతే ధర్నా చేసేటప్పుడు వాళ్ళకి కూడా చాలా ఇబ్బందులు ఉంటాయి పుసుక్కున ఇదే అది యాక్చువల్లీ ర్యాడ్ అది అంటే దాడులు అనుకో చీజీ పుసుక్కున ఏమన్నా ఏదైనా పోలీస్కి దెబ్బదానికి ఏమైనా అయి ఉంటే అప్పుడు పరిస్థితి నీకోసం రాత్రి వన్ ఓ క్లాక్కి వాళ్ళు వెయిట్ చేయాలి ఎంటైర్ ప్రోగ్రామ్ కోసం ఈ పిచ్చకుండా ప్రోగ్రామ్ కోసం వెయిట్ చేయాలి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ వదులుకోవాలి డ్యూటీస్ అన్నీ వదులుకొని మీకోసం వెయిట్ చేస్తే ఒక చిన్న మాట ఏంటి ఏం నువ్వు నెక్స్ట్ మీటప్ పెట్టుకునేది ఉండే పెద్ద స్టేడియం బుక్ చేసుకొని మీటప్ పెట్టుకునేది నేను ఓడ ఆపాను ఒక ఆపేను అని పెట్టుకుంటా లేరా మీటప్లు అని చెప్పి పెట్టుకో కానీ ఇంతకుముందు సీజన్స్లో ర్యాలీలు ఇవన్నీ ఉండే కదా కానీ చిన్నగా పబ్లిక్ అంతమంది రాలేదు టి సీజన్ సెవెన్ వరకు పలయ్ ప్రశాంత్ కోసం చాలా వరకు వచ్చారు సో పలయ్ ప్రశాంత్ ఈవెన్ చిన్న చూపు చూడడానికి కారణం అతను ఒక కామన్ మ్యాన్ అడ అవడం అనేది ఒక కారణం అనేది చెప్పుకోవచ్చు కదా సో ఎందుకు అనుకోకూడదు మీరు ఎందుకు అనుకోలేదని అట్లాగా రియాలిటీ ముందు సీజన్స్ ర్యాలీ ఓకే ర్యాలీలు తీసినప్పుడు ఇట్లాంటి ర్యాడ్స్ అయితే అని చెప్పి పోలీసు వాళ్ళకి ఐడియా ఉన్నాయి లేకపోతే పబ్లిక్ ఐడియా ఉన్నాయి మనం రాక ముందుకే ర్యాడ్స్ అని చెప్పి బిఫోరే వాళ్ళు ఇంటిమేట్ చేశారు ఇట్లా గొడవలు అవుతున్నాయి బాబు మీరు బ్యాక్ సైడ్ ముందు వెళ్ళిపోవని చెప్పి కదా ఇనాలే చిన్న చిన్న థింగ్ అంతే వినాలా మనం బేసిక్ ట్రాఫిక్ రూల్స్ అనుకో ముంగటి నుండి పోతుంటే బాబు ఇట్లా గంచిపోవద్దు అది వన్ వే రూట్ వేరే దగ్గర నుండి ఒక ఇబ్బంది ఉండొచ్చో లేకపోతే ఏదో ఉండొచ్చో నువ్వు ఏదో గొడవ పెట్టుకోలేక నేను అట్లా పోతా ఈ సింపుల్ థింగ్ అంతే నువ్వు వెళ్ళిపోవచ్చు అంతే ఎస్ దాంట్లో ఆయన అతని మిస్టేక్ ఉంది బట్ ఆ సంద సిచ్యువేషన్లో విన్నింగ్ మూమెంట్ అది ఇంకా లైక్ జీనం చేసుకోవాలంటే ఫ్యాన్స్తో సెలబ్రేట్ చేసుకోవాలని ఒక చిన్న ఆశ ఉంటుంది ఎవ్వరికైనా ఉంటుంది అది కామన్గా సో ఆ దురాశానలా ఆశానాల తెలియదు కానీ మళ్ళీ యూటర్ తీసుకొని రావడం అదొక మిస్టేక్ బట్ ఓవరాల్గా చూసుకుంటే కనుక ఈ ర్యాలీ చేయడం అనేది అతను ఏమైనా టార్గెట్ చేసినట్టుగా నాకు కూడా అనిపించింది పర్సనల్గా మీకు ఎందుకు అలా అనిపించలేదని అట్టని టార్గెట్ చేసి నాకు అసలు అని ఎందుకంటే అదే అతను ఇప్పుడు ఇప్పటిదాకా దాకా ఎవరూ విన్ అయిన తర్వాత ఎవరు జైలు పోలేదు అతను అతన్ని ఓకే విత్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అతనికి ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు పొమ్మన్నారు కానీ యూ తీసుకొని వచ్చారు చేస్తే అంత మాత్రం జైల్లో వేసేంత తప్ప అది జైలు వేసే తప్ప కాదు కదా అవునా కదా మీరు ఒక్కసారి రేపు అడక్ట్ ఆ ఒక్క నిమిషం కూడా నేను చెప్తాను నేను అని ఇప్పుడు నువ్వు ఆయన జైల్లోకి పోయినాను అంటున్నాను ఆడ నువ్వు అటు పోకపోతే ఈ ఇష్యూ అయ్యేది కదా ఇంత పెద్ద హీట్ ఎక్కేది కాదు కదా ఇంకా అర్థమవుతుందా ఓకే సో నువ్వు దానికి ఆద్యం పోయడం స్టార్ట్ చేసిన దానికంటే ముందు కూడా బస్సులు పలకొడ్తురు పోయి ఇలా నడుస్తుంది ఇర విను అన్నప్పుడు వినాలా లా అండ్ ఆర్డర్ ఈజ్ వన్ అందరికీ నీకు నాకు ఒకటే ఇప్పుడు నువ్వు మనం రోడ్ మీద పోయి నువ్వు తప్పు చేస్తుంటే ఒక చిన్న పని చేసినప్పుడు పోలీసులు పక్కన జరిపి ఆపుతారు బరాబర్ ఆపుతారు పలు జాబాలు చేస్తూ నేను చిన్నవి అని నువ్వు చెప్పలే నువ్వు ఎప్పుడైతే నువ్వు బిగ్ బాస్లో ఉన్న రోజే నువ్వు ఇన్ఫ్లుయెన్సర్ అయిపోయాను వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ ఇన్ఫ్లుయెన్సర్ అయిపోయాను బయట మొత్తం తెలుసు నీకు ఒక్కొక్క తెలియదు మా బిగ్ బాస్లో బయట అందరికీ తెలిసినప్పుడు ఇది మళ్ళీ అడ్రస్ చేసుకోవాలి ఇంకొక థింగ్ ఏంటో తెలుసా మనకి బిగ్ బాస్ రాకముందు కూడా ఫైవ్ ల్యాక్స్ అమ్ ఫాలోవర్స్ ఉన్నారు అంటే ఈయన చెప్పేది ఒక ఐదు లక్షల మంది ఆల్రెడీ ఇంట్లో ప్రీవియస్లీ దేని ఆఫ్టర్ బిగ్ బాస్లోకి వచ్చినాక ఆబ్వియస్లీ ఫాలోవర్స్ పెరుగుతావు లోపల ఏమవుతుందో వాళ్ళు చూస్తూ బయటకు వచ్చిన తర్వాత ఎంత నీ వంతు సహకారం నువ్వు చేయాలి చేయకపోవడం నీ తప్పు ఆబ్వియస్లీ తప్పు తప్పు తప్పే అంతే నేనేమి దానికి జైలబో అదివో నువ్వు నార్మల్గా కామన్ పర్సన్ని అని నువ్వు అంటున్నావు కదా ఒక్క కొన్ని విషయాలల్లా డ్రంక్ అండ్ డ్రైవ్ విషయాలల్లో మంచి మంచి సెలబ్రిటీలో వస్తారు తీసుకుపోయి అలందరూ చూపేసి చూపించి తీసుకుపోయి లోపల కూర్చోబెట్టి కోట్లో కూర్చోబెట్టి చూపిస్తాను మరి వాళ్ళు ఏమనుకుంటారు అంటే నేను ఇది చూపిస్తే ఇట్లా అవుతుంది అని ఇంకొకటి ప్లాన్ అంటారా నాకు నువ్వు నువ్వు పోలీసు కూడా ప్రీ ప్లాన్ కాదు వాళ్ళు తీసుకొని వాళ్ళు జాబ్ వాళ్ళు నేను అది ఒప్పుకుంటాను అలా జాబ్ వాళ్ళు చేసుకో పర్టికులర్గా చేసుకో ఎందుకంటే పుసుకున్న ఆరు గట్ల పోలీసు వాళ్ళకి ఏమైనా అయి ఉంటే ఎవరు బాధ్యత తీసుకుంటున్నాయి ఈ లాయర్స్ అందరూ వస్తుండే ఆ రోజు వస్తుండే నా బ్రో నువ్వు చెప్పు పోలీసు వాళ్ళు కూడా కామన్ మ్యానే నా దృష్టిలో ఎందుకంటే వాళ్ళు మనకు సర్వ్ చేస్తారు అది ఏమి చిన్న గల్లి కొట్లాడగా కాదు చాలా మంది ఉన్నారడ సో ఓవరాల్ మళ్ళీ కంటిన్యూ చేస్తారా మీకు కూడా వస్తున్నాయి వాళ్ళ ఫ్యాన్స్ ద్వారా సో చెప్తారు ఒకటే నువ్వు నేను మానాలంటే ఫస్ట్ థింగ్ నన్ను తిట్టడం మా అబుల్ బై ఫస్ట్ థింగ్ నన్నే కాదు ఎవరిని కూడా మీరు టార్గెట్ చేసి తిట్టకూడదు అది నీకు మంచిది నీ వాళ్ళకి మంచిది సెకండ్ థింగ్ నీ పల్లె ప్రశాంత్కి చెప్పు అన్ని ప్రాబ్లమ్స్ అడ్రస్ చేయమని అట్లీస్ట్ ఒక స్టేట్మెంట్ ఇవ్వనండి ఆర్కి ఆర్టికల్స్ ఏదో ఒకటి చేయమని నేను డబ్బులు ఇస్తే అదే సహాయం అంటే అది ఫుల్ అది పార్ట్ ఆఫ్ ఎ సహాయం అంతే కానీ అది బట్ ప్రామిస్ కదా అది అదే ప్రామిస్ చేశాడు కదా నేను ఇప్పుడు అదే అంటారు కదా బ్రో ఇప్పుడు ఏమంటారు ఇప్పుడు సోషల్ మీడియాలో ఏమంటారు ఆ అది సంపాదించుకోద్దా అని చేసుకో భయ నేను కాదంటలే నువ్వు ముప్పై లక్షలే కదమ్మా మూడు కోట్లు ముప్పై కోట్లు మూడు వందల కోట్లు చేసుకో నేను కాదా నేను అంటలే నువ్వు అడ్రస్ చేయాల్సిన ఇష్యూస్ అడ్రస్ చేస్తే చాలా అంతే నేనేం నేను పర్సనల్గా టార్గెట్ చేయడానికి నువ్వు నా చుట్టాను కావు ఏం కావు నీ ముఖం నేను చూడలే నా ముఖం నువ్వు చూడే అంతే